హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి అందరికీ welcome అండి. ఇదిగోండి, భోగి సందర్భంగా అయితే మేము రామాలయానికి వెళ్ళాము. రామాలయంలో భోగి పళ్ళు పోస్తారండి రాముడి మీద. ఇదిగోండి చూడండి, ఆ అద్భుతమైన ఘట్టాన్ని అయితే మనం ఇప్పుడు చూస్తున్నాము. అయితే ఈ సందర్భంగా రాముడు ఉన్నాడని కొందరు, లేరని కొందరు వాదించుకుంటూ ఉంటారు. మనం రాముడు ఉన్నాడు అనడానికి గల సాక్ష్యాధారాలను అయితే ఇప్పుడు చూద్దాము. రావణ సంహారం ముగిశాక సీతారాములు అయోధ్యకు తిరుగు ప్రయాణం అయ్యారండి. దారిలో సీత మనసులో ఓ చిన్న ఆశ పొడసూపింది. తన ప్రాణనాథుడికి తన చేతి వంట చేసి వడ్డించాలన్నదే ఆ తల్లి యొక్క ఆశ. ఈలోపు శ్రీరాముల వారు శివపూజ చేయాలనుకున్నాడు. కానీ ఆయనకు సమీపంలో శివలింగం కనిపించకపోవడంతో విచారించసాగాడు. ఈ సంగతిని తెలుసుకున్న హనుమంతుడు శివలింగాన్ని తెచ్చేందుకై ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళాడు. ఆంజనేయుడు శివలింగాన్ని తెచ్చేలోపే తన రాముడు ఆకలిని తట్టుకోగలడా అని సీత అయితే సందేహించసాగి మట్టితోనే శివలింగాన్ని చేసింది. ఆ శివలింగానికి పూజ చేసి రాముడు తన శివపూజను ముగించాడు. ఈలోపు సీతమ్మ తల్లి వంటను పూర్తి చేయడంతో భోజనాలు కూడా పూర్తయ్యాయి. ఇంతలో ఆంజనేయుడు ఓ శివలింగంతో వచ్చాడు. అక్కడ ఇసుకతో చేయబడిన శివలింగాన్ని చూసి దాన్ని తోకతో కదిలించేందుకు ప్రయత్నించి విఫలమై దూరంగా విసిరివేయబడ్డాడు. హనుమంతుడు పడిన చోటు బురద బురదగా తయారైంది. ఇప్పటికీ ఆ బురద గుంటను మనం చూడవచ్చు. సింహళ తమిళులు ఆ గుంటను అమృతకలి అంటే అమృతపు బురద గుంట అని పిలుచుకుంటారండి. ఆ బురద గుంటలో పొల్లాడితే అన్ని రకాలైన అనారోగ్యాలు దూరంగా పోతాయని భక్తుల నమ్మకం. ఆ బురద గుంట శ్రీలంకలోని మట్టకలప్పు అనే ప్రాంతంలో అయితే ఉంది. ఇంకా అదేవిధంగా శ్రీలంకలోని న్యూవేరిలేయా అనే ఒక ప్రాంతంలో గాయత్రి పీఠం ఉంది. ఇక్కడే రావణుడి కుమారుడు ఇంద్రజిత్తు శివుని ప్రార్థించి వరాలను పొందాడట. ఈ శివలింగాన్ని ఒక యోగీశ్వరుడు నర్మదా నదీ తీరం నుంచి తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాడని ప్రతీతి. ఈ శివలింగానికి అప్పుడప్పుడు చెమట పోస్తుందని భక్తులు చెబుతుంటారు. రావణాసురుడికి పుష్పక విమానం ఉన్నదన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే రావణాసురునికి పుష్పక విమానమే కాక ఇంకా ఎన్నో విమానాలు ఉన్నాయని శ్రీలంకలో భక్తులు ఆధారాలతో చెబుతున్నారు. అందులో దండు మోనారా విమానాన్ని వారు ప్రముఖంగా పేర్కొంటారండి. సింహళ భాషలో దండు మోనారా అంటే ఎగిరే నెమలి అని అర్థం. రావణాసురుని రాజభవనం నుంచి పలు గుహల ద్వారా విమానాశ్రయాలను చేరుకోవచ్చు. ఈ విమానాశ్రయాలకు వారియపోల, తోట్టుపోల, కంద, వేరగన్ వంటి పేర్లున్నాయి. ఇప్పటికీ మనం ఆ విమాన గుహ మార్గాలను చూడవచ్చు. ఇంతకీ ఈ విమాన గుహ మార్గాలను నిర్మించింది ఎవరో తెలుసా? రావణాసురుడి మామ మండోదరి తండ్రి మయుడే.
పాండవులకు, మరియసభకు, సాల్వుడికి సౌభకమనే ఎగిరే నగరాన్ని నిర్మించి ఇచ్చిన అదే మయుడు. రథం వంటి విమానంలో సీతాదేవిని అపహరించి తీసుకువచ్చిన రావణాసురుడు వేరగంతొట్ట అనే విమానాశ్రయంలో దింపాడని భక్తుల నమ్మకమండి. ఇంకా శ్రీలంకలో ఉన్నవట్న, గాలి అనే ప్రదేశాల్లో రోమశాల సంజీవని డ్రాప్స్ అనే గుట్టలను చూడడం జరుగుతుంది. ఆంజనేయుడు సంజీవని పర్వతాన్ని తీసుకువస్తున్నప్పుడు ఆ పర్వతం నుంచి కిందకి రాలి పడిన గుట్టలే ఈ రోమశాల సంజీవని డ్రాప్స్ అని భక్తులైతే నమ్ముతారండి బలంగా. శ్రీలంకలోని రుమసాల అనే ప్రదేశంలో సీతమ్మ వారు అగ్ని ప్రవేశం చేశారండి. తాను నిష్కలంకిని అని సీతమ్మ వారు లోకానికి చాటిన చోటు ఇది. ఇక్కడ ఉన్న దివురింపోల అనే ప్రదేశం స్థానికంగా ప్రసిద్ధం. సింహళ భాషలో దివురింపోల అంటే సత్య ప్రమాణం చేసే చోటు అని అర్థం. ఇద్దరి వ్యక్తుల మధ్య గొడవలు రేగితే ఇక్కడకు వచ్చి సత్య ప్రమాణం చేస్తారని, ఎవరైనా ఇక్కడ అబద్ధం చెప్పడానికి సాహసించరని స్థానిక ప్రజలకైతే విశ్వాసం అండి. ఇలా శ్రీలంకలో ఎటు చూసినా అవతార పురుషుడు శ్రీరామచంద్రుడు ఉన్నాడు అనే దానికి చాలా నిదర్శనాలు అయితే కనిపిస్తాయండి. అందుకే శ్రీలంక ప్రభుత్వం కూడా రామాయణ గాథకు సంబంధించిన ప్రదేశాలను సందర్శించడానికి ఒక ప్రత్యేక టూరిజం ప్యాకేజీని అయితే ప్రకటించిందండి. ఇలా మన కళ్ళకు కనిపించే అనేక సాక్ష్యాలు అయితే శ్రీరాముడిని నిరూపిస్తాయి.